నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ ఆ కెరియర్ని పాడు చేయడానికి కెట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎన్నుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేన్సీలో మీటింగ్ పెట్టినట్టు అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చే నేను ముప్పై తొమ్మిది మంది లైసెన్సీని ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేన్సీలో? ఆనంద రేన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానాలు చెప్పాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారిని కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేన్సే కాదు, గత ఐదు నెలలు ఆరు నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకొని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటిలన్నింటికి పరిణామానికి నేనే బాధ్యుడిని ఒప్పుకునే పరిస్థితి. దాని నిమిత్తం నిన్న నా మీద అభియోగం చేసింది ఎవరో, ఏం నా వీడియో ప్రచారం చేసిన వాళ్ళు ఎవరో పట్టుకోమని నిన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టాను. అలాగే ఇప్పుడు ఉదాహరణ మీకు మిరాయి సినిమా చూసుకుందాం. ప్రభాస్ ఆడియో ఇమ్మని అడిగాడు. ఆయన రెమ్యునేషన్ ఎక్కువ అడగడం వల్ల ఈ ఏఐ ద్వారానే అది చేశారు. అలాగే చాలా రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల. అందులో భాగంగా నన్ను ఇలా బదనాం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి అనేకమైన చేయడం ఈ భరత్రామ్ గారికి అలవాటు. ఈ ఫేక్ వీడియో ఇంటి దగ్గర కూర్చొని కాబట్టి ప్రజల్లోకి రండి, ప్రజా సంక్షేమం కోసం పోరాడండి, ఇలాగా బదనాం చేయడానికి మాత్రం మీరు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకొక ఈర్ష్య ఏంటంటే, ఇవాళ తూర్పు కాపు సామాజిక వర్గానికి నేను గత పన్నెండు సంవత్సరాలుగా సెక్రటరీ చేస్తా. రొంకా వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్ గా ఉండేవారు. ఆయన కోవిడ్ నుంచి ఆయనకి అనారోగ్యంగా ఉండడం వల్ల నేను ప్రెసిడెంట్ కూడా నేను చూస్తున్నాను. ఇంత పెద్ద సామాజిక వర్గం, రూరల్ అర్బన్ కలిపి అరవై వేల మంది ఓటర్లు ఉన్న మా సామాజిక వర్గాన్ని ఇలా బదనాం చేయడం అన్నది, నా అదే సామాజిక వర్గం చెందిన ప్రెసిడెంట్ బదనాం చేయడం అన్నది ఎంత మాత్రం సబబు కాదని చెప్పి నేను భరతరామని హెచ్చరిస్తున్నాను. దాంతో ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, పాపం ఆయనకి ఒక ఎంపీ చేశాడు, ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాడు. ఇవాళ వైసీపీకి ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నాడు సిటీకి. అదే ప్రెసిడెంట్ లో నేను తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అవడం ఆయన జీర్ణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే నా హోదాకి తగ్గట్టు నాకు ప్రెసిడెంట్ ఏంటి, రాంబాబు గారు ప్రెసిడెంట్ ఏంటి ఆయన కూడా ఆయన మైండ్లో ఉండొచ్చు. రకరకాల అభియోగాలు, ఆరోపణలు అన్ని. కానీ ఏంటంటే ఆయన చేసిన మంచి ఏంటంటే నాకు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన వెన్నుముక రాష్ట్రానికి, ఆయనతో ఫోటో. ఇవాళ నారా లోకేష్ గారు ఆయన IT శాఖ మాచులు, విద్యాశాఖ మాచులు, ఈ రెండు విధాలు కూడా రాష్ట్రాన్ని ఈ రెండు శాఖలను కూడా అభివృద్ధి పదంలో పని నడిపిస్తున్న ఆయన పక్కన ఫోటో. ఆరునిష రాజమండ్రి అభివృద్ధికి పాటుపడుతున్న పద్దెనిమిది గంటలు పాటుపడుతున్న మా ఎమ్మెల్యే పక్కన ఫోటో. ఇవన్నీ రాష్ట్రం అంతా ప్రీ పబ్లిసిటీ చేసి నన్ను వైరల్ చేశారు.